బరువు పెరగడం అనేక ఆరోగ్య సమస్యలకు కారణమవుతుంది. ఊబకాయం ఉన్నప్పుడు శరీరంపై పడే ఒత్తిడి పెరిగిపోతుంది. దీని ప్రభావం కేవలం గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహం లాంటి సమస్యలకే కాదు, ఎముకలపై కూడా తీవ్రంగా ఉంటుంది. అధిక బరువుతో పాటు ఎముకల ఆరోగ్యంపై దాని ప్రభావాన్ని నిర్లక్ష్యం చేయరాదు. చిన్న వయసు నుంచే చాలామంది వెన్నెముక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వైద్యుల అభిప్రాయం ప్రకారం వీటిని ప్రధాన కారణం అధిక బరువే. మన శరీరాన్ని నిలబెట్టే తూడిమాను వెన్నెముక కలిగి ఉంటుంది. కానీ అధిక బరువు పెరిగినప్పుడు ఈ అదనపు ఒత్తిడి వెన్నెముకపై పడుతుంది. దీనివల్ల వెన్నెముక బలహీనపడుతుంది. నడుము నొప్పి వంటి సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా మహిళల్లో అధిక బరువుతో ఆస్టియోపోరోసిస్ అనే ఎముకల వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకల దృఢత్వాన్ని తగ్గించి పెలుసుగా మారేలా చేస్తుంది. ఈ సమస్య ఎక్కువగా ఉన్నవారికి నడుము నొప్పి, స్నాయువులకు సంబంధించిన సమస్యలు వస్తాయి. మగవారిలో కూడా అధిక బరువు కారణంగా వెన్నెముకపై ఒత్తిడి పెరిగి డిస్క్ సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా లోయర్ బ్యాక్ భాగంలో ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. బరువు పెరిగిన వ్యక్తులు ఎక్కువ కదలలేరు, చాలాసేపు నడవలేరు. దీనివల్ల శరీరానికి కావలసిన వ్యాయామం, పోషకాలు అందక ఎముకల బలం తగ్గిపోతుంది. అధిక బరువు కారణంగా కాల్షియం, విటమిన్ డి, మెగ్నీషియం లాంటి ముఖ్యమైన పోషకాలు తగినంతగా శరీరానికి అందకుండా పోతాయి. ఫలితంగా ఎముకలు మరింత బలహీనపడతాయి. ఒబాసిటీ కారణంగా శరీరాన్ని ఎక్కువగా కదిలించకపోవడం వల్ల ఎముకలు కీళ్ళ నొప్పులతో బాధపడతాయి. కీళ్ళ నొప్పి, మోకాళ్ళ నొప్పి, వెన్ను నొప్పి వంటి సమస్యలు అధిక బరువుతో మరింత తీవ్రమవుతాయి. ఎముకలు నెమ్మదిగా బలహీనపడుతూ పెలుసుగా మారుతాయి. ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. బరువు నియంత్రణ కోసం ప్రతిరోజు వ్యాయామం చేయడం ఎంతో అవసరం. కాల్షియం, విటమిన్ డి, మెగ్నీషియం అధికంగా ఉండే ఆహారాన్ని తినడం ద్వారా ఎముకలకు కావలసిన పోషకాలు అందించుకోవాలి. అధిక బరువు ఉన్నవారు తగ్గడానికి క్రమం తప్పకుండా శరీరాన్ని కదిలించే పనులు చేయాలి. బరువు పెరగడం వల్ల ఎముకల ఆరోగ్యంపై ప్రభావం పడితే వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. ఎముకలు శరీరానికి బలాన్నిచ్చే ప్రధాన భాగం కనుక ఎముకలు శరీరానికి బలాన్నిచ్చే ప్రధాన భాగం కనుక వాటి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యమైన జీవనశైలిని అనుసరించడం ద్వారా ఎముకలకు రక్షణ కల్పించుకోవచ్చు.